ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. TDP నూతన సంవత్సర క్యాలెండర్ను TDP పార్టీ హర్షిని కాలేజ్ అధినేత గోరంట్లరవికుమార్ ఆవిష్కరణ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కీడు తొలగాలి, ఏపీ వెలగాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారని రవికుమార్ అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజలు TDP గెలుపు కోసం ఎదురు చూస్తున్నారని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా TDP గెలుపు ఖాయమని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఎక్కడ బట్టినా ప్రజలు, అన్ని వర్గాల వారు TDP గెలుపు కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పరిటాల సురేష్, సుధాకర్, యోగేశ్వరరావు, ఆంజనేయులు, శేఖర్ మొదలగు వారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు దర్శి నియోజకవర్గంలో పరిటాల సురేష్ ఆధ్వర్యంలో ప్రింట్ అయినటువంటి క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ 2024 సంవత్సరంలో రాష్ట్రానికి పట్టినటువంటి ఈ శని వదలాలని ప్రజలందరూ కృతనిశ్చయంతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం రాబోతూ ఉంది. నేను ఇటీవల కాలంలో దర్శి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించాము. అన్ని వర్గాల్లో కూడా ఈ ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. రైతులు, వ్యాపారులు, ఉద్యోగ వర్గాలు, అలానే విద్యార్థిని విద్యార్థులు, చిన్న సన్నకారు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. మొన్న కనిగిరిలో జరిగిన బహిరంగ సభ చూసి ఆ రోజు దర్శి నుంచి దాదాపుగా 10,000 మంది సభకు పాల్గొనడం జరిగింది. ఆ రోజు వాళ్ళ ఉత్సాహం చూశాను. ఏ ఊరు వెళ్ళినప్పటికీ కూడా స్వచ్ఛందంగా ప్రజల వాళ్ళంటే వాళ్ళు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దించాలని, ఓ మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు కృతనిశ్చయంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ 2024 ఏప్రిల్లో జరగబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం 150 పైన సీట్లతో అధికారంలో రాబోతూ ఉంది. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళటానికి దార్శనికుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా ముందుకు వెళ్ళబోతూ ఉంది. 2029 నాటికి ఈ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామి రాష్ట్రంలో ఉండబోతూ ఉంది. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, అలానే అనేక డెవలప్మెంట్లు ఈ ప్రభుత్వంలో ఆగిపోయి ఉన్నాయి. అవన్నీ పూర్తి చేసుకొని ఈ నవ్యాంధ్రప్రదేశ్ మరొక్కసారి భారతదేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోతూ ఉందని తెలియజేస్తున్నాను.